ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు సన్సీడ్ హాస్పిటల్స్, కుషాయిగూడ, సికింద్రాబాద్. కోరిన కోరికలు ఈడేర్చే దేవుడిగా ప్రసిద్ధి పొందారు bhadrachalamలో కొలువై ఉన్న శ్రీ కల్పవృక్ష సాలగ్రామ నరసింహస్వామివారు.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరానకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
రాష్ట్రం నుంచే కాదు, దేశ విదేశాల నుండి ఇక్కడికి వచ్చి ఈ స్వామిని దర్శించి తమ కోరికలను తీర్చుకుంటున్నారు.
శ్రీగిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
శ్రీగిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
శ్రీగిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి అతి సమీపంలో గోదావరి ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం శ్రీ కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంగా పేరొందింది. నెలలో వచ్చే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో స్వామివారి సన్నిధిలో నిర్వహించే హోమంలో పాల్గొని కొబ్బరికాయతో ముడుపు కట్టి స్వామివారిని వేడుకుంటే అనుకున్న పనులు అవడమే కాక ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలోనే ఎక్కడెక్కడి నుంచో భక్తులు తమ కోరికలతో ఈ క్షేత్రానికి వచ్చి స్వామికి విన్నవించుకుని హోమంలో పాల్గొంటారు. మొక్కులు మొక్కుకునేవారు వారి మనసులో స్వామివారిని సంకల్పం చేసి ముడుపుతో ఆలయం చుట్టూ 18 ప్రదక్షిణలు చేసి ముడుపును అక్కడ ఉన్న స్తంభాలకు కట్టి వెళ్తారు. అనంతరం తమ కోరికలు నెరవేరిన తరువాత వచ్చి తాము కట్టిన ముడుపును స్వామివారికి సమర్పిస్తారు. భక్తులు తమ సంకల్పం ధర్మబద్ధమైనదిగా ఉంటే స్వామివారు స్వీకరించి తప్పకుండా నెరవేరుస్తారని ఇక్కడికి వచ్చే భక్తులు విశ్వసిస్తారు.
శ్రీ పురుషోత్తమ PURANA పురుష భువన మోహన శ్రీ నారసింహ సర్వజనోద్భవ ధరణీ రమణ పుణ్యతీర్థన జయ నారసింహ. శ్రీ గిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
శ్రీగిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
సజ్జన రక్షక దుర్జన శిక్షక ప్రహ్లాద వరద శ్రీ నారసింహ సద్గుణ రూప సంకటహరణ ఆనంద నిలయ జయ నారసింహ. శ్రీ గిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
శ్రీగిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
వేదాంత వేద్య విజ్ఞాన నిలయ శ్రీ భూమి రమణ శ్రీ నారసింహ రామ రామ సీతాభిలోల కృష్ణ కృష్ణ రాధా కృష్ణ. శ్రీ గిరీశ శ్రీ నరసింహ దేవదేవా జయ నరసింహ.
ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కృష్ణ చైతన్య STAARAS BHAKTHI CHANNELతో మాట్లాడారు.
శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో అత్యంత విశేషంగా గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమాన్ని మనం ఇప్పుడు దర్శిస్తున్నాం. ఇక్కడ 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ నృసింహస్వామి వారు శ్రీమాన్ రంగాచార్య స్వామి వారికి ఇచ్చినటువంటి కల్పవృక్ష నారసింహ సాలగ్రామం ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. భగవంతుడే ప్రత్యక్షంగా ఈ యొక్క సాలగ్రామాన్ని నృసింహ ఉపాసకులైనటువంటి రంగాచార్య స్వామి వారికి ఇచ్చినటువంటి సాలగ్రామం. యం యం కామయతే చిత్తం తం తం ప్రాప్నోతి నిశ్చయమని ఇక్కడ ధర్మబద్ధమైనటువంటి సంకల్పం ఏదైనా మనది ఉంటే ఇక్కడ స్వామివారికి ముడుపు కట్టి ప్రదక్షిణ చేసినంత మాత్రం చేతనే సకల మనోభీష్టాలు ఇక్కడ నెరవేరుతాయి. సంతానం, విద్య, ఉద్యోగం ఇలా వివిధ రకాలైనటువంటివి, అంటే మన కుటుంబానికి సంబంధించినటువంటి ఎలాంటి సంకల్పమైనా ఇక్కడ స్వామిని విశేషమైన రీతిగా ముడుపు కట్టుకొని స్వామివారి 9, 18, 27, 32 ఇలా ప్రదక్షిణలు చేసిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మనం చూడవచ్చు. ప్రతి మంగళవారం స్వామివారికి విశేషంగా నవకలశ స్నపన తిరుమంజనం, అదేవిధంగా పౌర్ణమి అమావాస్య తిథులలో విశేషంగా స్వామివారి సన్నిధిలో జరిగేటువంటి మహాసుదర్శన నారసింహ మహాలక్ష్మి హోమాలు ఇక్కడ అత్యంత విశేషం. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా వివిధ దేశాల నుంచి కూడా స్వామివారి దర్శించుకోవడానికి ప్రతినిత్యం ఇక్కడ వేలాది మంది భక్తులు పాల్గొంటారు. సకల మనోభీష్టాలు నెరవేర్చేటువంటి దేవదేవుడు. అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించి ముడుపు కట్టి సకల మనోభీష్టాలు నెరవేర్చుకోవాల్సిందిగా ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు సన్సీడ్ హాస్పిటల్స్, కుషాయిగూడ, సికింద్రాబాద్.